జాగ్రత్తగా వినండి. మీలో చాలా మందికి ఈ ఇన్సిడెంట్ కంపల్సరీ ఒక్కసారైనా జరిగే ఉంటుంది. మీ ఇంట్లో ఎవ్వరు లేనప్పుడైనా కానీ, లేదంటే అందరు పడుకున్న తర్వాత మామూలుగా మన కిచెన్ రూమ్ ఉంటాయి కదా, కిచెన్ రూమ్లో చిన్న చిన్న సౌండ్ ఏదో ఒకటి మామూలుగా మనకి వినిపిస్తున్నట్టు అనిపిస్తూ ఉంటాయి. అనిపించడమే కాదు, ఒక్కోసారి కింద గిన్నెలు కూడా పడతాయి. గిన్నెలు పడిన సౌండ్కి ఒకేసారి లేచి కూర్చుంటాం మనం. అలా ఎందుకు జరుగుతుందో మీకు తెలుసా? అప్పుడు ఆ టైంలో గాలి దయ్యాలకున్న ఆత్మలు వచ్చేసి ఆ రెండు యూనివర్స్ అనేది కలుస్తాయి. కలిసి ఏం చేస్తాయి అనేసి అంటే అలా లైట్గా సౌండ్ చేస్తూ ఉంటాయి. సౌండ్ చేస్తే కానీ వాటి వల్ల మనకి ఏ ప్రాబ్లం ఉండదు. కాకపోతే ఏంటనేసి అంటే ఆ యూనివర్స్ వలన మనకు సౌండ్ అనేది అట్లా వినిపిస్తుంది. దానివల్ల చిన్న చిన్న మామూలుగా డెలికేట్ వస్తువులు ఏమైనా ఉంటే కిచెన్ రూమ్లో మామూలుగా సౌండ్ వస్తున్నట్టుగా మనకు అనిపిస్తూ ఉంటుంది. ఆ ఒక్కసారి విన్న తర్వాత ఏమవుతుంది అనేసి అంటే మన మైండ్లో అదే తిరుగుతూ ఉంటుంది కాబట్టి మనం అప్పుడప్పుడు అట్లా ఊహించుకుంటూ ఉంటాం. సో మీలో ఈ విషయం ఎంతమంది కొత్తగా చేసుకుంటారో ఒక్కసారి కామెంట్ చేయండి.